సిటీ స్వాగతం ముఖ్య కారణం ఐఎస్ఎస్టీ ఎగ్జామ్ ఇన్స్టంట్ అడ్మిషన్ కమ్ స్కాలర్షిప్ టెస్ట్ని మన వరంగల్ విద్యార్థిని విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొస్తాం మనం గత ఏడు సంవత్సరాలుగా వరంగల్ బ్రాంచ్లో ఎయిత్ నైన్త్ టెన్త్ వాళ్ళకి నీట్ మరియు జేఈ ఫౌండేషన్ కోచింగ్ అట్లాగే లెవెన్త్ ట్వెల్త్ వాళ్ళకి ఇంటర్మీడియట్తో పాటు ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్తో పాటు నీట్ జేఈ కోచింగ్ అనేది ఇవ్వబడుతుంది మనకి ఈ ఇయర్ సంవత్సరం ఉన్న జేఈ మెయిన్స్లో మీరు చూసుకుంటే రిషి శేఖర్ శుక్ల తెలంగాణ స్టూడెంట్ మూడు వందలకి గాను మూడు వందల మార్కులు త్రీ హండ్రెడ్ అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్ పర్ఫెక్ట్ స్కోర్ని సాధించాడు మనకి తెలంగాణలో ఒక స్టూడెంట్ ఎవరైతే ఇష్యూషన్షిప్లో ఉన్నాడో హండ్రెడ్ పర్సెంట్ టైం ఫేజ్ వన్లోనే సాధించడం గమనార్హం దాంతో మన వరంగల్ గురించి మాట్లాడుకుంటే స్పెసిఫిక్గా వరంగల్ బ్రాంచ్ ఏడు సంవత్సరాలుగా ఉంది ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఎంతోమంది ఇంజనీర్లు డాక్టర్లు పాస్అవుట్ అవుతున్నారు లాస్ట్ ఇయర్ మనం మాట్లాడుకుంటే దాదాపు పదిహేను నుంచి ఇరవై మంది స్టూడెంట్స్ మన అత్యుత్తమైన ఇన్స్టిట్యూట్స్ లాంటి ఐఐటీస్ ఎన్ఐటీస్లో అడ్మిషన్ తీసుకున్నారు అలాగే నీట్ గురించి మాట్లాడితే దాదాపు నలభై మంది డాక్టర్స్ అయ్యారు ఓన్లీ వరంగల్ బ్రాంచ్లో సో ఇప్పుడు మన అందరికీ తెలుసు స్కూల్స్లో అలాగే ఫైనల్ బోర్డ్ ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి మా దగ్గర ఎయిత్ నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ అడ్మిషన్స్ జరుగుతున్నాయి అండ్ క్లాసెస్ కూడా మొదలైపోయాయి సో ఎవరైతే పేరెంట్స్ కావచ్చు స్టూడెంట్స్ కావచ్చు ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకి ఈ అడ్మిషన్ కమ్ స్కాలర్షిప్ టెస్ట్ అనేది ఒక అవకాశం సదు అవకాశం దీన్ని ఉపయోగించుకుంటే కనుక సార్ చెప్పినట్టు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వరకు స్కాలర్షిప్ వస్తుంది సో మాది ఒకటే ఎయిట్ స్టూడెంట్ నిజంగా కష్టపడే తత్వం ఉంటే తక్కువ వ్యవధిలో ఎక్కువ సాధించవచ్చు దానికి ఉదాహరణ ఆకాశ్ ఇన్స్ట్యూట్ మేము ఇతరత్ర కాలేజీల లాగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రుద్దడం అనేది ఉండదు సెల్ఫ్ స్టడీ అలాగే ఒక ప్రిపరేషన్ టైం అంటే ఓవరాల్ డెవలప్మెంట్ ఆఫ్ ద చైల్డ్ అనే దానికి మేము ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం సో అందుకే స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ అని ఆకాష్ పేరెంట్సే కాదు స్టూడెంట్స్ కూడా మాకు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు సో స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ మీకు కావాలి అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు చూడవలసిన బ్రాంచ్ ఆర్ ఇన్స్టిట్యూట్ ఆకాష్ ఇన్స్టిట్యూట్ అది వరంగల్లోనే మీకు అందుబాటులో లాస్ట్ ఏడు సంవత్సరాలు బట్టి ఉంది సో ఈ ఇన్ఫర్మేషన్ని మీరు ఖచ్చితంగా కి అలాగే విద్యార్థిని విద్యార్థులకి అందజేస్తారని మనం చేస్తూ ఈ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు